పాల్గొని నియోజకవర్గంలో వర్గంలో మణ రైతు మణరామనాయుడు కార్యక్రమంలో మంత్రి రామానాయుడు పాల్గొన్నారు శివదేవుని చుక్కల బల్లిపాడు గ్రామాల్లో ఒకటి పాయింట్ ఏడు ఒక కోట్ల రూపాయలతో పంట కాలంలో గ్రామీణ నగర పనులకు మంత్రి శాఖ చేశారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నాడు జగన్ పాలన చేకటమైమైతే నేడు చంద్రబాబు పాలన స్వర్ణయుగం అని రాష్ట్ర బడ్జెట్లో జలవనరుల శాఖకు పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించారన్న రాష్ట్ర వ్యాప్ పెద్ద జగన్ ప్రభుత్వం ఎగొట్టిన జీతం బకాయిలు చెల్లించడానికి ఆరు కోట్ల యాభై లక్షలు చంద్రబాబు విడుదల చేశారని తెలిపారు గత ఐదేళ్లలో ఈ ఎన్సీ స్థాయి నుండి కింది స్థాయిలో ఉన్న ఉద్యోగుల వరకు దాదాపు నాలుగు వందల మందికి పదోన్నతులు కల్పించామన్నారు ప్రజా బహిష్కరానికి గురైన జగన్ అసెంబ్లీకి ఎగ్గొట్టేసి తన తప్పుడు అవినీతి పత్రిక సాక్షి ఛానల్ ద్వారా అబద్దాలు వచ్చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారని నిమ్మల రామానాయుడు అన్నారు

పాలన ఎలా ఉండాలో దానికి ఉదాహరణ చంద్రబాబు నాయుడు పాలన ఎలా ఉండకూడదో దానికి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈవేళ రైతే రాజు రైతే ఈ దేశానికి వెన్నెముక వ్యవసాయం పేర్లో సాయం ఉంది కానీ ఆ రైతుకు అందేటువంటి విధానంలో వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటనేది మనందరం కూడా గత వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల్లో మనం చూసాం ఈరోజు కూడా ఏదైతే పాలకులు మరి మండలంలో అందరూ రైతులు ఉన్నా కూడా వాళ్ళకి లక్షల్లో ఈవేళ నిధులు కేటాయించి గ్రావెల్ రోడ్లు వేస్తూ ఉన్నామని అంటే ఒక్కటే మా దృక్పథం ఏదైతే రైతే దేశానికి వెన్నెముక రైతే రాజు అన్న మాటలకి నిజమైనటువంటి అర్థం మా పాలనలో చూపించాలని అందులో కూడా నేను కూడా ఒక రైతు బిడ్డగా ఒక వ్యవసాయ కుటుంబంలోంచి వచ్చినటువంటి వ్యక్తిగా ఒక రైతు వేదిక అధ్యక్షుడిగా రైతుల తరఫున ఆ రోజు పోరాడినటువంటి వ్యక్తిగా ఈరోజు నాకు ఏదైతే ఎమ్మెల్యేగా ఈరోజు ఇరిగేషన్ శాఖ మంత్రిగా అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని ఆ అధికారాన్ని ఆ రైతుల కోసం ఉపయోగించాలనేటువంటి ఆలోచనతో ఎందుకంటే అధికారం రాకముందు ఒక ఒక రకంగా అధికారం వచ్చాక ఒక రకంగా ఉండేటువంటి మనస్తత్వం కాదు ఈవేళ మేము అధికారులకు వచ్చి తొమ్మిది నెలలైంది ఇంకా ఈ తొమ్మిది నెలల్లో చక్కదిద్దుకోవడమే సరిపోతుంది రాష్ట్ర పరిస్థితిని ఎందుకంటే అంత అస్తవ్యస్తం చేశారు గత ఐదు సంవత్సరాల్లో అటువంటి స్థితిలో కూడా వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఈవేళ ఇక్కడ ఓపెన్ చేసినటువంటి ఐదు శంకుస్థాపనలే కాదు దగ్గర దగ్గర ఇటువంటి దగ్గర దగ్గర నూట ఇరవై నూట ముప్పై రోడ్లకి మన ఈ యొక్క నెల రోజుల్లోనే శంకుస్థాపనలు చేస్తూ ఉన్నా నియోజకవర్గంలో అంటే ఎంత పెద్ద ఎత్తున రైతుల సంక్షేమం మీద దృష్టి పెట్టాము ఎందుకంటే నాకు కూడా తెలుసు ఇప్పుడే ఇప్పుడు ఏదైతే కోడి పొందుతుంది మరి ఇక్కడ దగ్గర దగ్గర నాలుగైదు వందలు ఎకరాలు ఉన్నాయి రైతులకి మరి నిజంగా వర్షం పడితే ఇంకా అక్కడ పండినటువంటి పంట రాసులు ఏవైతే ఉంటాయో ఆ రాసుల నుంచి కనీసం ఒక బస్తా కూడా ఇంటికి తెచ్చుకునే పరిస్థితి లేదు మరి ఏమాత్రం మేఘాలు పట్టి వర్షాలు పడినా కూడా ఆ ధాన్యాన్ని కప్పి ఉంచవలసిందే ధాన్యాన్ని అక్కడే కప్పి ఉంచుకుంటే ఏమవుతుంది ఏదైతే ఆ యొక్క శాతం ఉండడం వల్ల మళ్ళీ అది రంగు మారి లేకపోతే మొలకెత్తి మళ్ళీ బాతులు అమ్మేటువంటి పరిస్థితి వస్తున్నటువంటి స్థితి రైతులకి అదే ఈరోజు మనం రోడ్ వేసాం వర్షం పడినా కూడా మరి వేళ ఆ ధాన్యాన్ని మరి ఆ తెరిపించినప్పుడు మనం తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఏదైతే మరి ట్రాక్టర్ల మీద కానీ ఏదైతే బళ్ళు మీద కానీ అంటే ఈ రకంగా రైతు శ్రేయస్సులు కోరి రైతు సంక్షేమమే మా క్షేమమని అని తెలిసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అందుకే ఇంత విశాలమైన దృక్పథంతో పనిచేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఉంచి రైతాంగం కూడా గమనించాలి ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడైనా మన పాలకొల్లు నియోజకవర్గంలో రాష్ట్రంలో పోని మీరు చూడండి చూసి ఉండకపోవచ్చు మీ నియోజకవర్గంలో మీరు చూసారు పాలకొల్లో ఏ గ్రావల్ రోడ్డు అయినా ఎక్కడైనా ఒక తట్ట కంకర వేశారా ఎప్పుడు వేశారు రెండు వేల పంతొమ్మిదికి ముందు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసా మరి గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలన మనం వేసిన రోడ్డు మీద మళ్ళీ ఈరోజు మనం వేసేంతవరకే తప్ప ఐదు సంవత్సరాల పాలనలో కనీసం ఒక తట్ట కంకర ఏ రైతుకి కూడా వేసినటువంటి పరిస్థితి లేదు అదేవిధంగా ఎక్కడా కూడా మరి రైతాంగానికి సంబంధించి మరి ధాన్యం కూడా మీ అందరూ చూసారు ఇవాళ మీరు నచ్చిన మిల్లుకి మీరు అమ్ముకుంటూ ఉన్నారు ఆ రోజు తణికిది పాలకొల్లు పాలకొల్లు ఆకి వీడు ఆకి వీడిది తాడే పెళ్లి కూడా వెళ్ళేటువంటి పరిస్థితి ఆన్లైన్లో ఒక్కొక్క రైస్ మిల్లు దగ్గర మరి మూడేసి రోజులు ఐదు రోజులు పడిగాపులు పడ్డారు పగలు రాత్రి కూడా ఎండకి వానకి తడుస్తూ మరి ఆ రోజు భోజనాలు కూడా ఆ మిల్లుల దగ్గర లేక పడిగాపులు కలిసిన పరిస్థితి నేను స్వయంగా మిమ్మల్ని అందరినీ కూడా చూసాం మరి అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మీకు నచ్చినటువంటి మిల్లుకి మీరు ధాన్యం తోలుకుంటూ ఉన్నారు గత ప్రభుత్వం బకాయిలు పెట్టిపోతే పదహారు వందల యాభై కోట్ల రూపాయలు రైతులకు మళ్ళీ మేము బకాయిలు మేము చెల్లించాం మళ్ళీ మీకు ఈరోజు కూడా అవకాశం ఉన్నంతవరకు వెను వెంటనే ధాన్యం కూడా అవస నలభై ఎనిమిది గంటల్లో మరి ధాన్యం వేసేట ధాన్యం సొమ్మేసేట విధంగా చర్యలు తీసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అదేవిధంగా వ్యవసాయ యంత్ర పరికరాల మీద కూడా యాభై శాతం మనం సబ్సిడీతో ఇస్తూ ఉన్నాం మన నియోజకవర్గంలో కూడా మరి ఏదైతే అవుట్ ఫాల్స్ లూయిస్ లక్ష్మీపాలెం కానీ అదేవిధంగా నక్కల డ్రైన్కి సంబంధించి కానీ కాజా అవుట్ ఫాల్స్ లూయిస్ కానీ ఇక నరసాపురం మాధవపాయపాలెం అవుట్ ఫాల్స్ లూయిస్ కానీ డోర్లు పోతే కనీసం మరమ్మతులకు కూడా డబ్బులు లేవన్నారు ఆ రోజు ఉన్నటువంటి మంత్రి ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ ఈరోజు వాటన్నిటికీ కూడా మళ్ళీ వేల పదిహేను ఇరవై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి టెండర్లు పిలిచాం అవుట్ ఫాల్స్ లూయిస్ గేట్లు కూడా ఇప్పుడు బాగు చేస్తూ ఉన్నాం అంటే మీరు అర్థం చేసుకోండి ఐదు సంవత్సరాల పాలనలో రైతు వంక కన్నెత్తి చూడనటువంటి నాయకులు కన్నెత్తి చూడనిటువంటి పార్టీ ఈరోజు మనకు అవసరం అనేది ఆలోచన చేయండి ఎందుకు నేను చెప్తూ ఉన్నానంటే ఇక్కడ తెల్లపూడి మంచి మెజారిటీ వచ్చింది మన కూటమి ప్రభుత్వానికి ఒకే పక్కన మనకి ఏదైతే చివదైన చెక్కాల ఇక్కడ కూడా మాకు మంచి మెజారిటీ వచ్చింది కానీ కొద్దో గొప్ప తెలుసో తెలియకో గడపా గడప కొన్ని ఓట్లు పడ్డాయి ఇప్పుడు ఇప్పుడు తెల్లపూడిలో అడిగాం మాకు ఒకే ఒక ఐదు వందలు ఎనిమిది వందల మెజార్టీ రావచ్చు కొన్ని ఓట్లు పడ్డాయి అలాగే చెక్కాల్లో కూడా కొన్ని ఓట్లు పడ్డాయి అవసరం ఏముంది ప్రజల కోసం ఇంత పనిచేసేటువంటి ప్రభుత్వం ఉండగా రైతుల కోసం ఇంత పనిచేసేటువంటి నాయకుడు ఉండగా మరి ఇంకా రెండో మూడో నాలుగో ఐదో ఓట్లు కూడా వైసీపీకి వేసేయడం వల్ల నష్టమా లాభమా దయ ఉంచి అందరూ కూడా ఆలోచన చేయాలి అనిచేత అటువంటి నాయకులు మనకు అవసరం పోని ఆ అడపా తడప మీరు పదో పరక వేస్తూ ఉంటే పోనీ ఏమన్నా మాకు మంచి సాయంగానో సహాయంగానో సూచనలుగానో సలహాలుగా ఉంటున్నారా మళ్ళీ దౌర్జన్యాలు గోండాయుజాలు రౌడీయుజాలు సెటిల్మెంట్లు ఇంతేనా మీరు చూసుకోండి ఎక్కడైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఏంటనేది మరి అటువంటి గోండాజం రౌడీజం సెటిల్మెంట్లు కేసులు వేధింపులు ఇదే కదా వాళ్ళు చేసినటువంటి పరిస్థితి అంతా కూడా మరి ఆఖరికి వేళ ప్రతిపక్షంలో ఉన్నామనేటువంటి మాట కూడా మర్చిపోయి మన యలమంచిలి పోలీస్ స్టేషన్లో వైసీపీ నాయకులు వెళ్ళి దాడి చేశారంటే ఒక పోలీస్ స్టేషన్ మీదే మరి దాడి చేసేటువంటి పరిస్థితి ప్రతిపక్షంలో ఉండగా అంటే అధికారం కోల్పోయేమనేటువంటి పరిస్థితి కూడా వాళ్ళకి కనిపించట్లా అంటే ఏదైతే వాటం నుంచి పాఠాలు నేర్చుకునేటువంటి పరిస్థితి అని చేత అటువంటి వాళ్ళకి ఒక్కోటి వేసినా ఐదోట్లు వేసినా పది ఓట్లు వేసినా కూడా ఉపయోగం లేదు అటువంటి విష సంస్కృతిని ఇంకా మనం పెంచొద్దు దయ ఉంచి ప్రజలకు ఉపయోగపడేటువంటి ప్రభుత్వాన్ని ప్రజలకు ఉపయోగపడేటువంటి నాయకుల్ని ఆశీర్వదించమని చెప్పేసి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం